తేజస్వి ఉద్యోగం లేని ప్రతి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తారు.
కానీ ఏది ఏమైనా అతను అత్యాశకు లొంగడు. తేజస్వి ఈసారి ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. ఒక నిరుద్యోగ యువకుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు మరియు మహాకూటమి ప్రభుత్వం ఏర్పడబోతోంది.
ఈ ఎన్నికల్లో మీరు కనుగొన్న ప్రధాన సమస్యలు ఏవి?
చాలా ధన్యవాదాలు ప్రణవ్. మరియు ఈసారి బీహార్ ఎన్నికలు.
ఇప్పుడు ఆగ్రాకు వెళ్దాం.
ఏ నాయకుడు పోరాటం లేదు. తేజస్వి పోరాడడం లేదు. ఈసారి యువత తమ భవిష్యత్తు కోసం ఎన్నికల్లో పోరాడుతోంది.
యువత
యువత ఎందుకంటే చూడండి, రెండు వేల ఐదులో బీహార్లో పుట్టిన ఒక బిడ్డ ఈ రోజు మొదటిసారి ఓటరు.
రెండు వేల ఐదులో అవునవును
రెండు వేల ఐదు నుండి ఇది రెండు వేల ఇరవై ఐదు అతను మొదటిసారి ఓటరు.
మొదటిసారి
కాబట్టి చాలా మంది యువ ఓటర్లు ఉన్నారు. గత ఇరవై సంవత్సరాలలో బీహార్లో ఒక్క ఫ్యాక్టరీ కూడా పెట్టలేదు. ఏ ఉద్యోగ ఖాళీలు ప్రకటించడం లేదు. ఒకవేళ ఖాళీని ప్రకటించినా పరీక్షా పత్రం లీక్ అయి రద్దు చేయాల్సి వస్తుంది. మరియు అందుకే ప్రజలు తేజస్విని నమ్ముతున్నారు. ఎందుకంటే అతనికి పదిహేడు నెలల పాటు అవకాశం వచ్చినప్పుడు అతను రెండు వేల ఇరవై ఎన్నికలలో ముఖ్యంగా యువతకు, బీహార్లోని నిరుద్యోగులు మరియు యువకులకు వారు తనకు అవకాశం ఇచ్చి తాను ముఖ్యమంత్రి అయితే పది లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానని వాగ్దానం చేశారు. కానీ అతనికి ఒక అవకాశం వచ్చింది. పదిహేడు నెలల్లో వారు ఐదు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. బీహార్ చరిత్రలో ఇది అసాధ్యమని చెప్పి డబ్బు ఎక్కడి నుండి వస్తుంది అని అడిగిన అదే ముఖ్యమంత్రి దీన్ని సాధించడం చారిత్రాత్మకం. మరియు గాంధీ మైదాన్లో తమ చేతుల మీదుగా నియామక పత్రాలను పంపిణీ చేశారు. అందుకే యువత అంతా తేజస్విపై నమ్మకం ఉంచి అతని వైపు ఆశగా చూస్తున్నారు. బీహార్ యువత కోసం మరియు రాష్ట్ర అభ్యున్నతి పురోగతి కోసం ఎవరైనా పని చేయాలంటే అది కేవలం తేజస్వి మరియు మహాకూటమి ప్రభుత్వం మాత్రమే చేస్తుందని నమ్ముతున్నారు.
ఈ ఎన్నికలలో అతిపెద్ద విషయం ఒక కోటి నలభై లక్షల మంది మహిళల ఖాతాలలో పదివేలు. ఇది ఎన్నికలను గణనీయంగా ప్రభావితం చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
చూడండి, ఒక రకంగా చెప్పాలంటే ఇది అందుకున్న మహిళల కోసమే.
మా ప్రియమైన
వాళ్ళ ఇళ్లల్లో ఉపాధి లేదు, ద్రవ్యోల్బణం తారస్థాయిలో ఉంది. మరి ఈ ఎన్నికలు వచ్చినప్పుడే పదివేల రూపాయలు బదిలీ అయ్యాయి. ఇదే గనక కొంచెం ముందు జరిగి ఉంటే మనం చూస్తూ ఉండేవాళ్ళం. మొదటి చెప్పింది ఏంటంటే ఇది మహిళలకు ఉపాధి కోసం అప్పుగా ఇచ్చారని.
ఇవన్నీ.
కానీ ప్రతిపక్షాలు ఈ విషయం మీద చర్చించడం మొదలు పెట్టినప్పుడు మరియు బీహార్లో దీనిపై చర్చ మొదలైనప్పుడు, అప్పుడు రెండు రోజుల క్రితమే మీరు చూసే ఉంటారు, ముఖ్యమంత్రి నుండి NDA లోని ప్రతి ఒక్కరి వరకు అందరూ నాయకులు ఇది అప్పు కాదని చెప్పారు. మేం మీకు చెప్తున్నాం ఇది లంచమని. ఒకటిన్నర కోట్ల మహిళల ఖాతాల్లోకి వెళ్ళిన డబ్బు ఈ పది లక్షలు లంచమని. వేళ్ళు వాళ్ళ ఒక్క ఓటుకు వెలకట్టారు. వాళ్ళు చెప్తున్న మరో విషయం ఏంటంటే ఉపాధి కోసం అని. మీరే చెప్పండి, పదివేలతో ఈ మహిళలు ఏం పని చేస్తారు? ఒకటిన్నర కోట్ల మంది మహిళలు వాళ్ళ ఇళ్ల కోసం కుట్టు మిషన్లు కొంటే, నేను అనుకుంటున్నాను ఒక కుట్టు మిషన్కు పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఆమె కుట్టు పని చేస్తే మరి ఎవరు కుట్టించుకుంటారు? అందరూ కుట్టడం ప్రారంభిస్తే వారి వ్యాపారం ఎలా నడుస్తుంది? దర్జీ పనికి కూడా డబ్బు ఉండాలి.
మీరు ప్రజలతో మాట్లాడినప్పుడు వారందరూ బీజేస్వి మరియు మీ గురించి మాట్లాడతారు, కానీ వారు భావోద్వేగానికి గురై లాలూని మిస్ అవుతారు.
చూడండి, మీరు తొండువదల నుండి చూశారు మరియు ముఖ్యంగా బీహార్ ప్రజలు. ఆ సమయంలో నేను చాలా చిన్నవాడిని. మీరందరూ ప్రత్యేకంగా న్యూస్ ఛానల్స్ కు చెందిన సీనియర్ జర్నలిస్టులు మరియు బీహార్లో ఎన్నికల గురించి మాట్లాడిన వెంటనే ఒకే ఒక్క ముఖం ముందుకు వస్తుందని విల్ భావిస్తున్నాను. అది లాలూ ప్రసాద్ యాదవ్ది. ఈ రోజు కూడా ఆయన క్షేత్రస్థాయిలో కనిపించరు. కానీ మీరు ఆకర్షణ గురించి మాట్లాడితే లాలూ యాదవ్ తనదైన ప్రత్యేక శైలిలో ఉన్నారని నేను నమ్ముతాను. ఆయనలా మరెవరూ ఉండలేరు. మరియు ఈ రోజు కూడా ఆయన చెప్పిన విషయాలను ప్రజలు ఇప్పటికీ చర్చిస్తారని మీరు చూస్తారు. మహిళలు మరియు ఐదు పది సంవత్సరాల వయస్సు ఉన్న పిల్లలు కూడా లాలూ యాదవ్ కోసం నినాదాలు చేస్తారు.
నాకు ఒకే విషయం చెప్పండి, నెలన్నర క్రితం ప్రతిపక్షానికి గొంతులు కనిపించి ఊపు గత నెలలో గణనీయంగా తగ్గింది.
అలా ఎందుకు జరిగింది?
చూడండి, ఇది ఎందుకు ఇలా ఉంది? ఎందుకంటే బీహార్ గురించి ఎవరూ మాట్లాడడం లేదు. ప్రధానమంత్రి నుండి NDA లోని ఏ ఇతర నాయకుడి వరకు బీహార్ మేలు గురించి, బీహార్ పురోగతి గురించి, బీహార్ నిరుద్యోగ యువత గురించి లేదా వలసల సమస్య గురించి ఎవరూ మాట్లాడరు. మీరు చూడండి, కేవలం రెండు రోజుల క్రితం ప్రధానమంత్రి వేదికపై నుంచి నాటు తుపాకుల గురించి మాట్లాడారు. మనకు ఇలాంటి ప్రధానమంత్రి దొరకడం ఈ దేశ దౌర్భాగ్యం.
ప్రధానమంత్రి ఉద్యోగాల గురించి మాట్లాడాల్సి ఉండగా దానికి బదులుగా ఆయన నాటు తుపాకుల గురించి మాట్లాడుతున్నారు. ఇది బీహార్ ప్రజల దురదృష్టం. ప్రధానమంత్రి తుపాకుల గురించి మాట్లాడతారు, కానీ తేజస్వి బీహార్ అభివృద్ధి మరియు దాని యువతకు ఉపాధి గురించి మాట్లాడతారు. మరియు ఈసారి బీహార్ తేజస్వితో ఏకమైంది. మరియు ఈసారి ఎన్నికలలో పోటీ చేస్తున్నది తేజస్వి కాదు, ఒక నిరుద్యోగ యువకుడు ఎన్నికలలో పోటీ చేస్తున్నాడు మరియు మహాకూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది.